డిక్లరేషన్ ఇస్తే నష్టం ఏంటి జగన్మోహన్ రెడ్డి? ఇవ్వకుండా మీరు వస్తే హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్టుంటుంది కదా అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భరత్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొన్నవోలు సుధాకర్ మాటలు ఘోరంగా ఉన్నాయని ఆయన్ను తరిమి కొట్టాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఎందుకు ఎవరో వైసీపీ వారు చెప్పాలన్నారు. లడ్డూలో జరిగిన కల్తీపై విచారణ జరిపి సంబంధితులపై చర్యలు చేపట్టాలని ఆయన కోరారు.
గారు కొంత హడావుడి చేశారు. నేను తిరుమలకు వస్తున్నాను, తిరుమలలో దేవుణ్ణి దర్శించుకుంటానని చెప్పి ఒక పెద్ద బహిరంగ సభ కోసం ప్లాన్ చేశారు. వాళ్ళ యొక్క కార్యకర్తలందరినీ కూడా మొబిలైజేషన్ చేసి ఒక పెద్ద బహిరంగ సభలాగా ఆయన నేను తప్పు చేయలేదు అనే ఒక భావన కల్పించాలని ఒక పెద్ద ప్రయత్నం చేశారు. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఈ ఇష్యూస్ అన్ని కూడా బయటపెట్టారో, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా దీని మీద స్పందించారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకొని ఈ యొక్క అపచారం దీనికి ఎక్కడో దగ్గర జరగాలనే ఉద్దేశంతో, ప్రాయశ్చిత్తం జరగాలనే ఉద్దేశంతో దీక్ష కూడా తీసుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తర్వాత ప్రపంచంలోనే ఒక మార్పు వచ్చింది. హిందువుల్లో కూడా చాలామంది చాలా వాతావరణం వచ్చింది. అంటే ఇంతవరకు ఇంత ఎప్పుడు కూడా స్పందించని విధంగా మనం చూసాం. అయితే ఇంకా కూడా బుకాయిస్తున్నారు వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు. వాళ్ళ అధ్యక్షుడు ఏం మాట్లాడితే వీళ్ళు వాళ్ళు ఉన్నారు, ఆయన చెప్పేది కూడా ఆయన ఏం చెప్పడు. ఆయన ఏం మాట్లాడితే దాన్ని ఒకతప్పుడు మాట్లాడు ఒకతప్పుడు రాజకీయ స్పీచ్ ఎలా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమల ఎవరు రావద్దన్నారు, మీరు వస్తామని ఎందుకు విరమించుకున్నారు? డిక్లరేషన్ ఇవ్వమన్నారు, దేవుణ్ణి నేను విశ్వసిస్తున్నా నమ్ముతున్నా అని చెప్పి మీరు డిక్లరేషన్ ఇవ్వమన్నారు. అది మీరు ఇస్తున్నారా లేదా చెప్పకుండా మీరు మీరు రాసుకోండి, ఆ సుబ్బారెడ్డి గారు చెప్పేవాడు చెప్పారు తోమాల ఇది మీరు రాసుకోండి అంటే ఎంత దుర్మార్గంగా వాళ్ళ వ్యవహారం ఉన్నాయో ఒకసారి చూడండి. అంటే హిందువుల యొక్క మనోభావాలు ఏ విధంగా దెబ్బతీస్తున్నారో ఒకసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి ఎందుకు రాలేదు, ఎందుకు డిక్లరేషన్ ఇవ్వడానికి సందేహిస్తున్నారు? డిక్లరేషన్ ఇవ్వకపోతే ఇక్కడ మన తిరుమల కొండకు రానివ్వరు, డిక్లరేషన్ ఇస్తే భారతి గారు ఇంటికి రానివ్వరు. అందువల్ల ఈ సందేహంలో ఆయన ఏం చేయాలో అర్థం కాక క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే వారి యొక్క భార్య మాటిని డిక్లరేషను ఈరోజు ఇవ్వకుండా తిరుమల కొండకి రాకుండా అనౌన్స్ చేసి దేవుడి దర్శనానికి వస్తా అని చెప్పి వెనక్కి తగ్గారు. అంటే ఆయన డిక్లరేషన్ ఇస్తే భారతి గారి ఇంటికి రాని, ఇది వాస్తవం. మనం ఏదో నేనేదో తమాషా చెప్పట్లే. అందువల్ల ఆయన డిక్లరేషన్ చేయడానికి సందేహిస్తున్నారు. నేను అప్పుడు అప్పుడు అడగలేదు, అప్పుడు కూడా అడిగారు. ఆయన బుకాయిస్తాడు, బెదిరిస్తాడు, ఆయన భావన బెదిరింపు ఇప్పటి నుంచే బెదిరిస్తున్నాడు. అందువల్ల సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. తిరుపతి సంబంధించినటువంటి లడ్డు విషయాలు ఏ ఏమేమి కల్తీలు జరిగినాయి అన్నీ కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే పదే పదే ఆ విషయాలు చెప్తే ప్రజల యొక్క మనోభావాలు కూడా దెబ్బతింటారు. ఆ విషయాలు చెప్పకుండా అక్కడ ఉన్నటువంటి ఏదైతే కల్తీ జరిగిందో ఆ కల్తీ మీద విచారణ జరగాలి. ఎవరైతే దానికి బాధ్యులు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చైర్మన్ల దాకా వాళ్ళ మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నిన్న ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ వాళ్ళ అడ్వకేట్ ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి ఆలోచన చేస్తే నిజంగా ఆయన్ని తరిమి తరిమి కొట్టాలి. నేను అదే మాట ఎందుకు కొట్టాలంటున్నా అంటే ఎన్ ఏ విధంగా పోల్చాడో ఒకసారి ఆలోచించి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక హిందువునా లేకపోతే ఇంకేదన్నా ఒకసారి ఆలోచన చేస్తే ఆయన మాటల్ని ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయాలి. ఇది మనందరం కూడా గమనించాలి. అంటే భారతీయ జనతా పార్టీ ఈ నెల్లూరు జిల్లాలో మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇల్లు, అదేవిధంగా కాకాని సుధాకర్ రెడ్డి ఏదైతే ఆఫీసు కానీ ఇల్లు కానీ భారతీయ జనతా పార్టీ తొందరలో ముట్టడి చేయబోతుంది. ఎందుకంటే మీ కాడి నుంచి చెప్పండి, డిక్లరేషన్ ఇస్తారా లేకపోతే అసలు ఇవ్వరా, లేకపోతే మీకు సపోర్ట్గా మాట్లాడతారా మాట్లాడరా, అప్పుడు అడగలేదు ఇప్పుడు ఇవన్నీ వద్దు, మీరు ఇస్తున్నారా లేదా ఇది మాట్లాడారు. మీ ఇల్లు కూడా ముట్టడిచ్చే కార్యక్రమం ఉంది. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఎవరిని వదలదో. అందువల్ల తొందరలో ఒకరోజు ఈ మధ్యకాలంలోనే మీ ఇల్లు అందరం కూడా మాట్లాడుకొని భారతీయ జనతా పార్టీ మా నాయకులు మా ఉన్నటువంటి పెద్దలందరితో మాట్లాడి తప్పనిసరిగా మీ ఇల్లు ముట్టడి చేసే కార్యక్రమం ఉందని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు వెంబడే చర్య తీసుకోవాలి. వారి మీద చర్య తీసుకొని త్వరగా వారిని దోషులుగా ప్రజల ముందు నిలబెట్టాలి. దేవుని సన్నిధిలో మీరు మాట్లాడరా, ఇంకా బుకాయిస్తారా? భారతీయ జనతా పార్టీ ఒప్పుకునే ప్రసక్తే లేదు. అందువల్ల తొందరలో యాక్షన్ ఉంటుందని మీ మీద కూడా ఉంటుందని తెలియజేస్తున్నా. అదేవిధంగా మనం చూసాం మద్యం చాలా హిందువుల్లో కూడా చైతన్యం వస్తుంది. దుర్గా పూజ చేయకూడదు, బంగ్లాదేశ్ దుర్గా పూజ అన్ని దేశాల్లో చేసుకుంటారు, కానీ హిందూ సమాజం అంతా కదిలొచ్చింది, మీరు గమనించలేదు. అంటే హిందువుల్ని మీరే రెచ్చగొడుతున్నారు, హిందువుల్ని మీరే ఐక్యత చేస్తున్నారు, చాలా సంతోషం. అందువల్ల రాబోయే రోజుల్లో మీరు దీన్ని పనిష్మెంట్ అనుకుంటారో ఏమనుకుంటారో, హిందువులందరూ కూడా ఏకమవుతారు, హిందూ సమాజం ఏకమవుతుంది. అదేవిధంగా ఏదైతే హిందూ సమాజాన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా కలిసి రావాలి, వాళ్ళందరూ కూడా కలిసి వస్తే ముందుకు పోతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు పెద్ద ఎత్తున గత కొన్ని రోజుల నుంచి భారతీయ జనతా పార్టీ సభ్యత్వం ఈ జిల్లాలో జరుగుతుంది. దాదాపు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది వేలు దాకా జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటి పరిస్థితి. చాలామంది వేలు చేశారు, ఐదు వందలు చేశారు, ఆరు వందలు. చాలామంది కార్యకర్తలు అభినందించారు ఎప్పుడు లేని విధంగా. చాలామంది ఫీల్డ్లోకి వెళ్తున్నారు. చాలామంది మా జిల్లా టీం కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కావచ్చు, చాలామంది అద్భుతంగా పోయి పనిచేస్తా ఉన్నారు. ఇంకా కూడా ఈ జిల్లాలో పదిహేను వరకు సభ్యత్వం ఇచ్చారు, టైం ఇచ్చారు. మేమందరం కూడా కలిసి ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేదానికోసం, సభ్యత్వాన్ని పెంచేదానికోసం కూడా ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా జిల్లాని ఫస్ట్ పెట్టే విధంగా అందరం కలిసి సభ్యత్వాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి పెద్దలందరితో మాట్లాడి కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పి.
మీడియా ద్వారా రెండు మూడు అంశాలు ఈ హిందూ సమాజం జగన్ సర్కార్కి, అంటే జగన్ యొక్క వైసీపీ శ్రేణులకి రెండు మూడు అంశాలు వాళ్ళ ముందు ఉంచదలుచుకున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇదేమి దేశం, ఇదేమి మతం, ఇదేమి సెక్యులరిజం అన్నాడు. ప్రపంచంలో ఎక్కడైనా సరే ఇదేమి దేశంలో ఆ దేశాన్ని ప్రశ్నిస్తే అరెస్ట్ చేసి లోపలికి పంపించేస్తారు. భారతదేశంలో ఉండే కుహనా సెక్యులరిజం ఉంది కాబట్టి, ఇందిరాగాంధీ హయాం నుంచే సెక్యులరిజం అనే పదం వచ్చింది కాబట్టి ఇలాంటి వాళ్ళు చలామణి అవుతా ఉన్నారు అని ఇదే మతంలో అడిగాడు. నేను స్పష్టంగా యావత్ సమాజాన్ని ఒక విషయం తెలియజేస్తా ఉన్నా. మనం తిరుమలలో దాదాపు అందరం వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని తిరుమలకు పోయి ఉంటాం, దర్శనం చేసుకొని ఉంటాం. పోయినప్పుడు గమనించండి, వెంకటేశ్వర స్వామి శాసనం దేవాలయంలో రాసి ఉంటుంది, పైన చదివితే మీరు నన్ను దర్శించే ముందు వరాహస్వామిని దర్శించి నన్ను దర్శించాలని ఉంటుంది. వరాహస్వామిని దర్శించమంటే వెంకటేశ్వర స్వామి ఉండే తిరుమల కొండ వరాహస్వామి కొండ, ఆయన ప్రత్యేకం నాటి వాడు. అంజనాదేవి బిడ్డ కోసం, ఆంజనేయుని జననం కోసం జపాలిలో తపస్సు చేసినట్టు స్కంద పురాణంలో, అంటే త్రేతాయుగంలో అక్కడ తపస్సు చేసినట్టు స్పష్టంగా చెప్పింది. అంటే శ్రీ వెంకటేశ్వరుడు శ్రీనివాసుని పేరుతో త్రేతాయుగం నుంచి తిరుమల ఆలయం అక్కడ ఉంది. ఆ రోజు నుంచి పరంపరగా ఒక మత ఆచారాన్ని, ఒక ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉంటే నిన్నగాక మొన్న వచ్చి ఇంట్లో ఏమో క్రిస్టియనిజం, బయటకు వచ్చేసి నాది హిందూ మతము, ముస్లిం మతం అని నేను చెప్తే అది ఎలా సంభవం అవుతుంది? ఇలాంటి వాళ్ళు రెండు మతాలు కలిగిన వాళ్ళు అసలు తిరుమల ఆలయంలోకి డిక్లరేషన్ ఇచ్చినా కూడా నాలాంటి యొక్క అభిప్రాయం వాళ్ళకు ప్రవేశం చేయకూడదు.
హిందూయిజం పట్ల నిజంగా హిందువుల అనైక్యతే ఆయన ముఖ్యమంత్రిని చేసింది. లేకపోతే ఆయన అసలు ముఖ్యమంత్రి ఐదేళ్ళు అయ్యే పనే లేదు. కాబట్టి ఇది ఆయన చక్కగా గుర్తుపెట్టుకొని హిందువుల్ని కించపరచకుండా హిందుత్వం మీద నమ్మకంతో ముందుకు పోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.